Sridevi వంటింటికి స్వాగతం. ఈరోజు మనము డ్రై ఫ్రూట్స్ లడ్డు గురించి తెలుసుకుందాం. ఇది చాలా ఆరోగ్యానికి మంచికర మంచిది, బలవర్ధకమైనది. దీంట్లో మనము బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, వాల్నట్స్ ఉపయోగించాము. దీనికి స్వీటు షుగరు, బెల్లం బదులుగా మనం అంతా కూడా దీన్ని ఖర్జూరాన్ని ఎక్కువగా వాడుకుంటాం అన్నమాట. ఇది అన్నీ కూడా ఒకటే కొలతలతో తీసుకొని పిస్తా పప్పుని, జీడిపప్పుని మనం అన్నీ సమానమైన కొలతలతో తీసుకొని ఈ నాలుగిటిని దీంట్లోకి ఒకటిన్నర కప్పు ఈ ఖర్జూరాన్ని ఉపయోగించాము. వీటిని ముందుగా మనం ఏం చేస్తామంటే బాండీని సిమ్లో పెట్టి దాంట్లో మంచి నెయ్యి వేసి, ఒక స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పుని దోరగా వేయించుకొని, మరీ మా ఎర్రగా అవసరం లేదు, పక్కన పెట్టుకొని వేయించి వాటిల్ని లైట్గా మిక్సీ చేసుకోవాలన్నమాట. ఒకటి రెండు సార్లు అట్లా పొడి పొడిగా, మరీ పౌడర్ కాకుండా పలుకులు కాకుండా తయారు చేసుకొని, అట్లాగే జీ బాదం పప్పును కూడా నేతిలో వేయించి మనము మిక్సీ చేసుకున్నాము. ఈ నాలుగు రకాల వాటిల్ని అట్లాగే మిక్సీ చేసుకొని మనము వీటిల్ని ఖర్జూరాన్ని కూడా మనం నేతిలో వేయిస్తాము. వేయించి దాన్ని బాగా ముద్దగా వచ్చేలాగా తయారు చేసుకొని గింజ లేకుండా తీసుకోవాలి. వాటిల్ని గింజలేని ఈ బ్లాక్ ఖర్జూరాన్ని తీసుకొని నేను వాటిల్ని మీ పొయ్యి మీద సిమ్లో ముద్ద వచ్చేలాగా వేయించి గరిటెతో ఎనుపుతూ మనం దాంట్లో దాన్ని పక్కన పెట్టుకొని ఈ పౌడర్లన్నీ కూడా దాంట్లో వేస్తాం అన్నమాట. పలుకులు పలుకులుగా ఉన్న వాటిల్ని వేసేసి దాంట్లో మనం ఎలాచి పౌడర్ని కూడా ఒక స్పూన్ వేసాను. వేయటం వల్ల మంచి వాసన వస్తూ టేస్ట్గా చాలా బాగా కుదిరింది. దీన్ని నెయ్యి కూడా నెయ్యి మనం చేతికి రాసుకుంటూ లడ్డు చేయాలి. నెయ్యి వేయించేటప్పుడు వాడతాము, ఇంకా కాస్త కావాలంటే వేసుకోవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల ఇది రుచికి ఆను ఉంది, పిల్లలకి మంచిగా ఆరోగ్యానికి బాగుంటుంది. వాళ్ళు ఎక్కువ నవలాల్సిన పని ఉండదు. చిన్న చిన్న పలుకులు కావడంతో ఈజీగా వాళ్ళు తినడం జరిగింది. బాగుంటుందండి ఇది, మీరు కూడా ట్రై చేసి చూడండి.